Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే ఒక మంచి రెండు వందల అరవై ఏడు గజాల ప్లాట్లు మొత్తం అయితే మనకు మూడైతే ఉన్నాయి. సో అవైతే చూపిద్దామని వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం కడ్తాల్ దగ్గర, కడ్తాల్ కంటే బిఫోరే ముచ్చర్ల గేట్ దగ్గర అనమాట. జస్ట్ శ్రీశైలం హైవే మీద నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మన స్కిల్ యూనివర్సిటీకి వాటికి జస్ట్ సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. ఇక్కడ చూడండి, ఇది corner plot, south east corner plot, నలభై అరవై సైజులో రెండు వందల అరవై ఏడు గజాల ప్లాటు. అలానే దీని back side south west corner part అనమాట. ఇదేమో సౌత్ ఈస్ట్ అవుతుంది, అదేమో సౌత్ వెస్ట్ కార్నర్ అవుతుంది. మొత్తం మూడు సైడ్ల రోడ్ ఉంటుంది. సో ఇది మొత్తం two sixty seven two sixty seven రెండు కార్నర్ ప్లాట్లు. అలానే ఈస్ట్ సైడ్ సౌత్ ఈస్ట్ పక్కన ఇంకొక normal two sixty seven east facing plot అనమాట. మొత్తం మూడైతే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, సో ఈ రెండు కార్నర్ ప్లాట్లు కలుపుకుంటే మూడు సైడ్ల రోడ్ వస్తాయన్నమాట. Two sixty seven two sixty seven. ఇక్కడ నుంచి తుక్కుగూడ వచ్చి జస్ట్ మనకు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే అమెజాన్ డేటా సెంటర్ కూడా ఒక సెవెన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. సో శ్రీశైలం హైవేకి దగ్గర ఉంది కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.